మళ్ళీ ఎమ్మెల్యే కూడా ఇస్తారు కావచ్చు వాయిస్ కదా. మనం లోగల్ పెట్టు.
ఇటట్రా.
ఈరోజు చాలా మంచి దినం. రోజు మా వరంగల్ ఆ, వాసన్ ఐ కేర్ హాస్పిటల్ ఒక కొత్తగా తయారు చేసి కొత్త ఎక్విప్మెంట్స్ తో పాటు ఇవాళ అందరికీ, వరంగల్ ప్రజలందరికీ కూడా ఇది మేము ఇస్తున్నాము. సో ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు I I care కోసం, అంటే కన్నులో ఏదైనా జబ్బు వస్తే అది ఇక్కడికి వస్తే ట్రీట్మెంట్ తప్పకుండా జరుగుతుంది. సో అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. పేషెంట్ ఇక్కడ నుంచి వేరే హాస్పిటల్స్కి వెళ్ళక్కర్లేదు. సో వాళ్ళు ఇక్కడికి వచ్చి అన్ని కేర్ తీసుకోవచ్చు. అట్లాగే చాలా పెద్ద నెట్వర్క్, మీ అందరికీ తెలుసు వాసన్ ఐ కేర్. ఇది రెండు వేల పదమూడులో వరంగల్లో స్టార్ట్ చేశారు. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఇది బాగా నడుస్తోంది. అండ్ ఇప్పుడు ఏఎస్జి అనే ఆర్గనైజేషన్ ఇది టేక్ ఓవర్ చేశారు ఇప్పుడు వాసన్ని. సో ఇప్పుడు వాసన్, ఏఎస్జి కలిపి ఈ అన్ని నెట్వర్క్ హాస్పిటల్స్ అన్ని లార్జెస్ట్ నెట్వర్క్ ఇన్ ఇండియా. మీరు వినుంటారు, వన్ సెవెంటీ హాస్పిటల్స్ ఉన్నాయి. సో.
ఇప్పుడు వాసన్ ఐ కేర్ ఏఎస్జి దాంతో లాంచ్ అయిన తర్వాత ఇంకా ఎక్స్పర్టైజ్ డాక్టర్స్ కూడా ప్రొవైడ్ చేయడము, ఎక్స్పర్ట్ వరల్డ్ క్లాస్ టెక్నాలజీని కూడా ఇంట్రొడ్యూస్ చేసి మన వరంగల్లో మన ప్రజలకు ఈ ఫెసిలిటీస్ ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ సర్వీస్ని అందరూ కూడా ఇంట్రొడ్యూస్ చేసుకోవాలి. తర్వాత నిన్న ఇరవై తారీఖు నుండి ఈ డే మళ్ళీ వన్ మంత్ కూడా ఒక ఫ్రీ కన్సల్టేషన్, ప్రజలకు ఫ్రీ కన్సల్టేషన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా సర్వీసు మన ప్రజలందరూ సర్వీస్ ఉపయోగించుకుంటే బాగుంటుంది. వాళ్ళకు ఇవాల్యుయేట్ చేయడము, వాళ్ళకు జబ్బు నయం ఏముందో కనుక్కోవడం, అవన్నీ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. కొన్ని టెస్టులు కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ సర్వీసును మన ప్రజలంతా ఉపయోగించుకుంటే బాగుంటుంది.